పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
దేవుడు నెల్లెడగలడది భూవలయమునందు జీవబుద్ధి తిరుగున్, ఈ కేవలము తెలిసి కొనినచోన్ ఆవలన్ అద్వైత సిద్ధి కది ఏకమగున్.
అన్ని చోట్ల యందు దేవుడున్నాడు అనగా ప్రపంచంలోని చరాచరములందు పరమాత్మ ఉన్నాడు. ఆ పరమాత్మ ఈ భూమండలమునందు జీవబుద్ధితో తిరుగును. అనగా పరమాత్మ ప్రాణులను సృష్టించి ఆ ప్రాణులలో తాను ప్రవేశించి తన అసలు స్వరూపమును మరచి తాను జీవుడే అనే బుద్ధితో సంచరించుతున్నాడు. అట్టి జీవుడు తెలిసిన సద్గురువును ఆశ్రయించి ఆయన ఉపదేశము వలన తన అజ్ఞానమును వదలి జ్ఞానమును పొంది తాను పరమాత్ముడనే, తాను పరమాత్మ ఒక్కటే, కేవలం పరమాత్మ ఒక్కడే ఉన్నాడు, రెండవది లేదు అనే నిర్ణయమును తెలుసుకొనిన తరువాత అది అద్వైత సిద్ధికి ప్రధానమగును.
ఈ కక్షపాలలో నీ కావి వలువలో దేవుని వెతకిన తెలియలేదు. ఈ జపమాలలో నీ జడదేశాల శోధించి ఆత్మను చూడలేదు. ఈ గిరిదుర్గాల నీ చిమ్మ చీకట్ల నీశ్వర రూపు దర్శించలేదు. ఈ ఉపవాసాల నీ ఉపన్యాసాల మోక్ష సామ్రాజ్యంబు పొందలేదు. ఆరు మూడైన మూడారులైన దానినేకముగజేసి మదిని నిర్జించలేదు. శూన్యముల వంక నిలుగెత్తి చూచి ఏడ్చి మ్రొక్కి ఫలసిద్ధి లేక వాపోయినాము.
సన్యాసుల వలె సంచి భుజాన వేసుకొని కాషాయ వస్త్రములు ధరించి దేవుని కొరకై వెతకినప్పటికీ తెలియబడలేదు. జపమాల ఉపయోగించి జపము చేసినను, ఈ తెలివిమాలిన ఉపదేశములను విమర్శించి చూసినను ఆత్మను చూడలేదు. చుట్టూను కొండలు గల కోటలలో గాని కటిక చీకట్లలో గాని ఈశ్వరుణ్ణి చూడలేదు. ఉపవాసాలు చేసి ఉపన్యాసములు విని మోక్షమను సామ్రాజ్యమును పొందలేదు. అసాధ్యము సాధ్యమైనప్పటికీ ఆ ఫలితమును ఏకము చేసి జీవాత్మ పరమాత్మములను ఐక్యము చేసి సాధించి మనస్సును జయించలేదు. ఉనికి లేని ప్రదేశములను చూసి బిగ్గరగా ఏడ్చి మొక్కి ఫలితమును పొందలేక ఏడ్చినాము.
ఈ స్వర్ణ శృంగారమీశాటి వలె వాటు వేసిన వాడే నా భిక్షకుండు. కక్షపాలను కనకంబు దినారాలో తండులంబుల తినియుండునితడు. ఇతని పేరాసకునే మేరయును లేదు. నేనీతనికి ప్రియమైన వాడా. నా భక్తి పెద్దది, నారేడు కొద్దివాడైనను నా ముక్తి అలతి కాదు. ప్రేమమూర్తి భవించిన విపణి వీధులందు రాగరసంబు చెన్నారు. దాని వెలకునెవరేని కొనెడు వారలును గలరే. ప్రేమ బాహ్యం బటంచు భావింపవలదు.
ఈ బంగారు అలంకరణతో మెలిపెట్టి వేసిన ఉత్తరీయము కలవాడే ఆ సన్యాసి. ఇతడు భుజానగల సంచిలో వేసిన బంగారమో బంగారు నాణెములో బియ్యమో తినియుండును. అనగా ఆహార విషయములో లభించిన దానితో తృప్తి నొందును అని అర్థం. ఇతని గొప్ప ఆశకు, దేవుణ్ణి పొందాలనే ఆశకు ఏ హద్దు లేదు. నేను ఇతనికి ప్రేమపాత్రుడను, నా భక్తి గొప్పది, నా ప్రభువు కొద్దివాడైనను నా ముక్తి స్వల్పమైనది కాదు. ప్రేమ రూపుదాల్చిన అంగడులయందు ప్రేమానురాగము శోభిల్లగా దానిని ఎవరైనా కొనువారున్నరా? ప్రేమ బయటకు కనబడేదని అనుకోకూడదు.
నీవే బ్రహ్మవుగాదలంచినను నీ నిర్నిద్ర తేజంబులో
దేవుండుండెడునటంచు చూడనిదే నీ దివ్యత్వమే రూపురాబోవంబోదు రహస్యముల్ తెలియకి ఉన్ వామ మార్గంబులోనేవో కల్లలు బొల్లులల్లవలదో ఈ కూటి కాకూటికిన్. నీవే బ్రహ్మవు కావాలని అనుకున్నట్లయితే తత్వజ్ఞాన తేజస్సులోనే దేవుడున్నాడని చూడనిదే నీకు దివ్యత్వము ఏ విధముగానూ వచ్చే అవకాశము లేదు. ఈ రహస్యము తెలియక నీవు వేద విరుద్ధ మార్గాలలో ఏదో తిండి కొరకు కల్పితములు అసత్యములు పలుకకూడదు.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.